సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎవరైతే స్కందోత్పత్తి కథను చదువుతారో వింటారో వారికి మోక్ష మార్గం అవుతుంది వారి పిల్లలు ఆపదల నుంచి రక్షింపబడతారు స్కందోత్పత్తి కథ మరీచి కుమారుడు కశ్యప ప్రజాపతి ఆయనకు దక్ష ప్రజాపతి కుమార్తెలు పదమూడు మంది ఆయనకు భార్యలు కశ్యప ప్రజాపతి భార్యలలో దితి అతిథికి ఉన్నంత ప్రాశస్యం మిగిలిన భార్యలకు కనపడదు దీతి భావనలు శ్రీమన్నారాయణని దుష్ట శిక్షణకు అనేకమైన అవతారములు తీసుకునేటట్లుగా చేశాయి దితియెందు మార్పు రాలేదు క్షేత్రమునందే తేడా ఉన్నది కశ్యప ప్రజాపతిని నాకు ఇంద్రుడిని చంపే పిల్లవాడు కావాలని అడిగితే అప్పుడు ప్రజాపతి నవ్వి నీ కోరిక తీర్చదలిగిన వాడిని నేను కాదు ఈశ్వరుని సేవించు నీవొక గొప్ప తపస్సు చేయి తపస్సు చేస్తున్నప్పుడు ధర్మంలో లోపం రాకూడదు నీకు బిడ్డ పుట్టెవరకు అలా ఉండదలిగితే నీకు ఇంద్రుడిని సంహరించదలిగిన కుమారుడు కురతాడు అని చెప్పాడు ఆవిడ లోపలి కశ్యప ప్రజాపతి తేజము ప్రవేశించింది ఆవిడ గర్భిణి అయింది లోపల గర్భం పెరుగుతోంది ఇది ఇంద్రుడికి తెలిసి ఆవిడ దగ్గరకు వచ్చి అమ్మ నీకు సేవ చేస్తాను అన్నాడు ఆవిడ ధర్మం పాటించి ఇంద్రుడిని సేవ చేయడానికి అంగీకరించింది ఒకనాడు ఆవిడ మధ్యాహ్నం వేళ తల విరబోసుకుని కూర్చుని ఉండగా కునుకు వచ్చి మోకాళ్ల మీదకి తల వాలిపోయింది జుట్టు వచ్చి పాదములకు తగిలింది స్త్రీకి అలా తగలకూడదు ధర్మశాస్త్రం ప్రకారం జుట్టు చివర మురివేసి లేకుండా స్త్రీ తిరగరాదు జుట్టు అలా పాదముల మీద పడగానే ఇంద్రుడు ఆమె గర్భంలోకి ప్రవేశించి తన వజ్రాయుధంతో లోపల ఉన్న పెందమును ముక్కలుగా నరికేశాడు మారుదహ మారుదహ ఏడవకండి అంటూ ముక్కలుగా నరికేశాడు అప్పుడు దితి ఏడ్చి కనీసం వాళ్లకి దగ్గర పదవులు అని ఇంద్రుని అడిగింది మారుదహ మారుదహ అని కరుకులో ఇంద్రుని చేత చెప్పబడ్డారు కనుక వాళ్లు మరుత్తులు అనే పదవులు పొంది స్వర్గలోకంలో వారి పదవులను అధిష్ఠించారు దితికి మరల భంగపాటు అయింది ఇలా కొన్నాళ్ళు అయిపోయింది మరల ఆవిడ తన భర్త అయిన కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళ్లి ఒక చిత్రమైన కోరిక కోరింది నాకు దేవతలనందరినీ గెలవగల కుమారుడు కావాలి అని అడిగింది అప్పుడు ఆయన పదివేల సంవత్సరములు నియమముతో చతుర్ముఖ బ్రహ్మ గురించి తపస్సు చేయాలి నీకు కోరుకున్న కొడుకు పురతాడు అని చెప్పాడు తపస్సు బ్రహ్మాండంగా చేసింది కొన్ని వేల సంవత్సరములు తపస్సు చేసిన తరువాత బ్రహ్మ అనుగ్రహమును పొందింది గర్భం ధరించి ఒక పిల్లవాడిని కన్నది ఆ పిల్లవాడికి వజ్రాంగుడు అని పేరు పెట్టారు వజ్రాంగుడు అనగా వజ్రముల వంటి అంగములు కలిగినవాడు వాడికి దేహమునందు బలం ఉన్నది బుద్ధి సంస్కారం ఏర్పడలేదు ఇతడు బయలుదేరి దేవలోకమునకు వెళ్ళి దేవతలతో యుద్ధం చేసి ఇంద్రుని జయించి అతడిని పదవీచితుని చేశాడు అమరావతిని రాజధానిగా చేసుకున్నాడు ఇంద్రుడు వరుణుడు దిక్పాలకులు మొదలైన దేవతలనందరినీ బంధించి తన కారాగారంలో పారేశాడు బ్రహ్మ కశ్యప ప్రజాపతిని వెంటబెట్టుకుని అక్కడికి వచ్చాడు వారు వస్తే వజ్రాంగులు లేచి చేసి నమస్కారం చేశాడు సముచితాసనమున కూర్చోబెట్టి అర్ఘ్యపాద్యాధులను ఇచ్చాడు బ్రహ్మ నాయనా నీవు చేసిన మర్యాదకు చాలా సంతోషించాము దిక్పాలకులకు పదవులను నేను ఇచ్చాను నీవు వాళ్లను పట్టుకువచ్చి కారాగారంలో పడేశావు నువ్వు విజేతవే అందులో సందేహమేమీ లేదు కాని వాళ్ల పదవులు వాళ్లను చేసుకుని అని చెప్పాడు వాళ్ల మాట మీద వజ్రాంగుడు ఇంద్రుడిని తాను బంధించిన ఇతర దేవతలను విడిచిపెట్టాడు వజ్రాంగుడు బ్రహ్మతో మహానుభావ అనుకోకుండా ఈ వేళ కోసం ఇలా వచ్చావు నేను నిన్ను ఒక్కటి ప్రార్థన చేస్తున్నాను అసలు మనశ్శాంతికి ఏది కారణమో ఏది నిజమైన తత్వమో ఏది తెలుసుకోవాలో అది నాకు ఒకసారి దయచేసి బోధ చేయవలసింది ఉపదేశం చేయవలసింది అని అడిగాడు ఇటువంటి కోరిక కోరేసరికి ఆయన పొంగిపోయి నాయన నీవు ఎల్లప్పుడూ సత్వగుణమును పట్టుకుని ఉండు ఈశ్వరుని నమ్మి ఉండు నీకు ఏ ఇబ్బంది ఉండదు నీకు వరాన్ని అనే ఆమెను భార్యగా నేను సృష్టించి ఇస్తున్నాను తీసుకో అని బ్రహ్మ దగ్గరుండి పౌరోహిత్యం చేసి వజ్రాంగుడికి వరానికి పెళ్లి చేశారు వజ్రాంగుడు తన భార్యతో కలిసి నిరంతరం ధర్మాచరణ చేస్తున్నాడు ఒకరోజున వజ్రాంగుడు భార్యను పిలిచి నీకు ఏమి కావాలనుకుంటున్నావు ఏమీ బెంగపెట్టుకోకుండా నీ కోరిక ఏమిటో చెప్పు అని అడిగితే వరాంగి ముల్లోకములను గెలవగలిగినవాడు పాక శాసనని కన్నుల వెంట నీళ్లు కార్పించదలిగినవాడు నా కడుపున కొరుకుగా పుట్టేటట్లుగా నన్ను అనుగ్రహించు అన్నది వరాంగి వల్ల వజ్రాంగుడు మనశ్శాంతిని కోల్పోయాడు పిమ్మట వజ్రాంగుడు బ్రహ్మగూచి తపస్సు చేశాడు బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యాడు వజ్రాంగుడు నమస్కారం చేసి స్వామి వరాంగి కోరిన కొరుకును ఆమెకు ఇప్పించండి అని అడిగాడు వరాంగికి తాను కోరుకున్న కొరుకు పుట్టాడు వాడు పుట్టగానే చాలా పెద్ద అల్లరి ప్రారంభమైంది వజ్రాంగుడు కశ్యప ప్రజాపతిని తీసుకువచ్చి ఆ పిల్లవానికి తారకుడు అని పేరు పెట్టాడు లోకం మాత్రం ఆ పిల్లవాణిని తారకాసురుడు అని పిలిచింది తారకుడు పెరిగి పెద్దవాడయ్యాడు వీనిని చూసి దితి వరాంది మిక్కిలి సంతోషపడిపోతున్నారు వీళ్ల కోరిక సంపూర్ణంగా నెరవేరడం కోసం తారకుడినే బ్రహ్మ గురించి తపస్సు చేసి వరమును పొందమని ప్రోత్సహించాడు తారకుడు కూడా తపస్సుకు బయలుదేరి తపస్సు ప్రారంభించాడు ఒక్క కాలు మీద నిలబడి కళ్ళు తెరుచుకుని సూర్యుడిని చూస్తున్నాడు అలా నూరేళ్లు తపస్సు చేశాడు తరువాత ఉగ్ర మొదలు పెట్టాడు అందులోంచి ధూమం పుట్టింది అది లోకములను కాలుస్తోంది దేవతలందరూ బ్రహ్మ దగ్గరకు వెళ్లి వీని తపస్సు లోకములనన్నింటినీ కాల్చేస్తోంది మీరు వెళ్లి వాడికి ఏమి కావాలో అడగండి మహాప్రభో అన్నారు తారకుడి ఎదురుగా బ్రహ్మ ప్రత్యక్షమైనాయన ఏమిటి నీ కోరిక అని అడిగాడు బ్రహ్మకు తారకుడు ఒక నమస్కారం పెట్టి దేవతలనందరినీ మూడు లోకములను గెలవగల శక్తిని నాకు ఈయవలసింది పురారి అయిన పరమశివుడు మన్మథని దహిస్తాడు ఆయన కామారి ఆయనకి కోరిక లేదు అటువంటి పరమశివునికి కామం కలిగి వీర్య స్ఖలనం అవ్వాలి అలా అయితే ఆ వీర్యంలోంచి కొరుకు పుడితే వారి చేతిలో నేను చనిపోతాను ఆ మేరకు వరం ఇవ్వవలసింది అని అడిగాడు బ్రహ్మ సాంబ సదాశివుని తలుచుకుని తధాస్తు అని భారంగా హంసను ఎక్కి వెయ్యిపోయాడు తారకుడిని మూడు లోకములకు రాజ్యాభిషేకం చేశారు దేవతలందరినీ పిలిచి ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించి చెప్పేశాడు ఇలా అందరినీ శాసించి చక్కగా సింహాసనం మీద కూర్చుని రాజ్య పరిపాలనం చేస్తున్నాడు వాళ్లందరూ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి నీవు మమ్మల్ని రక్షించాలి అని చెప్పారు ఈలోగా తారకుడు రానే వచ్చి నారాయణుడితో యుద్ధం మొదలుపెట్టాడు శ్రీమన్నారాయణుడు ప్రయోగించాడు సుదర్శన చక్రం తారకుని కంటమునందు పుష్పమై రాజిల్లింది అప్పటికి ఎటువంటి మాయ ప్రయోగించాలో అటువంటి విష్ణుమాయ చేసి శ్రీమహావిష్ణువు అక్కడి నుండి తప్పుకున్నాడు అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరకు వెళ్లారు ఈశ్వరుడికి కొడుకు పుట్టేటట్లుగా మేము ఎలా ధన్యులం అవుతామో మమ్మల్ని అనుగ్రహించండి అని వేడుకున్నారు లోకం అంతా నిలబడాలంటే శివుడికి కొడుకు కలగాలి కుమార సంభవం జరగాలంటే పరమశివుని తేజస్సును స్వీకరించడానికి జగదంబయ్య ఉండాలి కామమే లేని పరమేశ్వరుని ఎందు మన్మథుడు కామప్రచోదనం చేయగలడని తలచి ఇంద్రుడు మన్మథని పిలిచి శివుని వద్దకు పంపాడు మన్మథుడు వెళ్లి ప్రయోగం చేసే ప్రయత్నంలో ఉండగా శంకరుడు మూడవ కన్ను తెరచాడు ఆ కంటి మంటకు మన్మథుడు భస్మమైపోయాడు ఇంద్రునితో సహా దేవతలందరూ వెయ్యిపోయారు ఒక్కర్తే ఒక్కరితే పోయాడని ఏడ్చింది ఏ మన్మథుడు చేతిలో చెరకు వెళ్ళు పుష్ప బాణములు పట్టుకుంటే శంకరుని కదలించలేకపోయాడో దాన్ని అమ్మవారు స్వీకరించింది అలా స్వీకరించినప్పుడు ఆవిడ శివకామ సుందరి అమ్మవారు వెళ్లి గొప్ప తపస్సు చేసింది శంకరుడు బ్రహ్మచారి రూపంలో వచ్చి తన పెళ్లి తానే చెడగొట్టుకునే మాటలు చెప్పాడు అమ్మవారు ధూర్త బ్రహ్మచారి శివ వ్యతిరేకమైన మాటలు విన్నందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి నీ ప్రాంతమును వదులుతావా వదలవా అని అదిలించింది శంకరుడు నిజరూపం చూపించాడు అమ్మవారిని వివాహం చేసుకున్నాడు పార్వతి కళ్యాణం అయింది పార్వతి పరమేశ్వరులెరువురూ తల్లిదండ్రులుగా కనిపిస్తున్నారు పార్వతి పరమేశ్వరుల కళ్యాణం వలన ప్రధాన ప్రయోజనం కుమార సంభవం జరగాలి అందుకు ప్రకృతి ఎందు ఉన్నది ఒక్కటే ఆధారం మహాతపస్వి అయిన శంకరుని అమ్మవారు ఆకర్షించింది వారి దివ్యమైన క్రీడ జరుగుతోంది దానినే శాస్త్రమునందు మైథినము అని పిలిచారు శివపార్వతుల దివ్యమైన క్రీడ శత దివ్య వత్సరములు జరిగింది ఆయన అమ్మవారు ఆడితే ఆడతాడు పాడితే పాడతాడు కానీ ఆయన తేజస్సు స్ఖలనం కాదు అనగా ఆయన కామ మోహితుడు కాలేదు శతదివ్య వత్సరములు అయిపోయాయి తారకాసురుడు దేవతలను చిత్తకూరుతూనే ఉన్నాడు శివుని తేజస్సులోంచే కుమారుడు పుట్టి తారకాసురుడిని సంహరించగల మహావీరుడైన ఒక కుమారుడు కావాలి కానీ ఆ తేజస్సు పార్వతి దేవియందు ప్రవేశించకుండా ఉండాలి శివుడితో నీకు మాత్రమే కుమారుడిగా ఉంటాను అని సనత్కుమారుడు అనడం వల్ల పార్వతీదేవి సంబంధం ఉంటుంది కానీ ఆ తేజస్సు అమ్మవారిలో ప్రవేశించి అమ్మవారి ఎందు గర్భంగా పెరగడానికి అవకాశం ఉండదు పరమశివుడు ఇన్నింటినీ ఏకకాలమునందు నిలబెట్టగలిగినవాడు దీనికోసం లోకం తన మీద నిందలు వేసినా మచ్చపడడానికి సిద్ధంగా ఉన్నవాడు నూరు దివ్య వర్షములు గడిచిపోయినా ఆయనకు కుమారుడు కలగడానికి వీలుగా ఆయన తేజస్సు స్ఖలనం కాలేదు ఈ ముడి విడిపోవడం ఎక్కడో ప్రారంభం కావాలి కదా అందుకని మొట్టమొదట శివమాయ దేవతల మీద ప్రసరించింది కుమార సంభవం జరిగితే మొదట ప్రయోజనం పొందేవారు దేవతలు వాళ్లు శివమాయా మోహితులు అయి అక్కర్లేని విషయమునూ చర్చ మొదలు పెట్టారు బ్రహ్మ కూడా మాయా మోహితుడే వాళ్లు ఇప్పుడు అయ్యవారి తేజస్సు జగదంబతో కలిస్తే ఆవిర్భవించబోయే ప్రాణి మహాగొప్ప తేజోమూర్తి అయితే అటువంటి మూర్తి ఈ భూమి మీద నరిస్తే ప్రజలు తట్టుకోగలరా శివ తేజస్సు కదలరాదు అనుకున్నారు పార్వతులు క్రీడిస్తే కొరుకు పుట్టాలని మొదట ఏడ్చిన వీళ్ళే అందరూ కలిసి పరమశివుడు దగ్గరకు వెళ్లారు ఆయన పార్వతీదేవితో కలిసి కామక్రీడలో ఉన్నాడు బ్రహ్మతో కలిసి దేవతలు తన కొరకు వచ్చారని తెలియగానే దర్శనం ఇవ్వడానికి బయటకు వచ్చి మీ కోరిక ఏమిటి అని అడిగాడు నీ తేజస్సు కానీ స్ఖలనమైతే దానిని పట్టగలిగిన వారు లేదు ఈశ్వర మీ తేజస్సును ఎందే ఉంచేసుకోండి ఏదైనా పర్వత శృంగం మీద కూర్చుని ఇద్దరూ తపస్సు చేసుకోండి అని పరమశివునికి సలహా ఇచ్చారు దేవతల సలహా విన్న పరశివుడు చిరునవ్వు నవ్వి ఈ భూమి మీద అందరూ నా తేజస్సు బయటకు పడకుండుగాక ఒకే ఒక్కసారి మాత్రం నా తేజస్సు బయటకు వచ్చి తీరాలి నూరు దివ్య వర్షములు పార్వతీదేవితో కలిసి నేను క్రీడించిన కారణం చేత స్వస్థానము నుండి కదిలిపోయిన పరమపవిత్రమైన నా తేజస్సును మీలో ఎవరు భరిస్తారో చెప్పండి అన్నారు ఇప్పుడు వాళ్ళు భూమి భరిస్తుంది అని చెప్పారు తేజస్సును గ్రహించడానికి భూమి అంగీకరిస్తే శివుని తేజస్సు భూమి మీద పడింది అది సామాన్యమైనది కాదు ఉత్తర క్షణం భూమి మీద వ్యాప్తి చెంది ప్రవహించి పర్వతములను అరణ్యములను అన్నింటినీ ఆక్రమించేసింది అందరూ అగ్నిహోత్రుని ప్రార్థన చేయగా అగ్నిహోత్రుడు వాయువు సహకారంతో తేజస్సును గ్రహించాడు అయితే ఆ తేజస్సును అగ్నిహోత్రుడు కూడా తనలో ఉంచుకోలేకపోయాడు ఈ విషయం అమ్మవారు తెలుసుకుని దేవతల భార్యలకు బిడ్డలు జన్మించుకుందరుగాక అని దేవతలను శపించింది పిమ్మట భూమి వంక తిరిగి నీవు అనేక రూపములను పొందుతావు ఒక చోట చౌడు నెల సారవంతమైన నేల ఇలా రకరకములైన రూపములు పొందుతావు చాలా మందికి భార్యవు అవుతావు అన్నది దేవతలందరూ సిగ్గుతో పడిపోయారు శివుడు పశ్చిమ దిశగా పర్వత ప్రాంత శృంగము మీదికి తపస్సుకు వెళ్లిపోయాడు ఆయనను అనుగమించి అమ్మవారు వెళ్లిపోయింది అగ్నిహోత్రుని దగ్గర ఉన్న శివ తేజస్సును గంధయందు విడిచిపెడితే ఉమాదేవి బెంద పెట్టుకోదు గంధయందు ప్రవేశపెట్టండి అని చెప్పాడు అగ్నిహోత్రుడు గంధమ్మ దగ్గరికి వెళ్లి అమ్మ దేవతల ప్రియం కొరకు నీవు గర్భమును దాల్చాలి అని అడిగితే ఆమె శివ తేజస్సును స్వీకరించడానికి మనహస్ఫూర్తిగా అంగీకరించింది అగ్నిహోత్రుడు తనలో ఉన్న శివ తేజమును గంగయందు విడిచిపెట్టాడు వీళ్ళందరి గుందెలు జారిపోయేటట్లుగా గంగమ్మ ఒక మాట అన్నది నేను ఈ తేజస్సును భరించలేను ఏమి చెయ్యను అని అడిగింది దేవతలలో మరల కంగారు మొదలైంది అగ్నిహోత్రుడు గంగతో నీవు భరించలేకపోతే దానిని హిమవత్పర్వత ప్రాంత పాదముల దగ్గర వదిలిపెట్టు అన్నాడు దంగ అలాగే చేసింది తేజస్సు వెళ్లి భూమి మీద పడగానే విశేషమైన బంగారం దాని తర్వాత వెండి పుట్టాయి దాని క్షారంలోంచి రాగి ఇనుము పుట్టాయి దాని తేజో మలంలోంచి తగరము సీసం పుట్టాయి మిగిలిన తేజస్సు అణువులు భూమితో కలిసిపోతే నానా రకములైన ధాతువులు పుట్టాయి అక్కడ శరవణపు పొదలు దగ్గరలో ఒక తటాకం ఉన్నది దానిని శరవణ తటాకము అని పిలుస్తారు అది అమ్మవారి శరీరం నీరుగా మారింది ఈ తేజస్సు ఆ తటాకము నందుపడి మెరిసిపోతూ బందారు రంగులో ఒక పిల్లవాడు శరవణపు పొదల దగ్గర పడ్డాడు కుమార సంభవం జరిగింది ఈ విధంగా కుమార సంభవం జరగగానే దేవతలు పొంగిపోయారు శరవణ తటాకంలోంచి బయటకు వచ్చాడు కాబట్టే సుబ్రహ్మణ్యుడికి ముమ్మూర్తుల అమ్మవారి రూపే వచ్చింది చిన్న పిల్లవాడు శూలం పట్టుకుని ముద్దులు కడుతూ ఉంటాడు పుట్టిన పిల్లవాడికి పాలు పట్టించాలి వీళ్ళందరూ ఒక సంకల్పం చేశారు అమ్మవారే కృత్తిక రూపంలో ఉంటుంది అందుకని వెంటనే ఆ కృత్తికలను ప్రార్థన చేశారు కృత్తికలు ఆరుగురు వచ్చి మేము పాలు ఇస్తాము కానీ ఈ పిల్లవాడు మాకు కూడా పిల్లవాడిగా చెప్పబడాలి అని వరం ఇవ్వాలి అన్నారు ఈ పిల్లవాడు మీకు బిడ్డడుగా పిలవబడతాడు అన్నారు వాళ్ళు వెంటనే మాతృత్వాన్ని పొందారు మా అమ్మే పాలు ఇవ్వడానికి సిద్ధపడిందని ఆరు ముఖములతో ఆ పిల్లవాడు ఏకకాలమునందు పాలు తాగి షణ్ముఖుడు అయ్యాడు కృత్తికల పాలు త్రాగాడు కాబట్టి కార్తికేయుడు అయ్యాడు సనత్కుమారుడు ఇలా జన్మించాడు కాబట్టి గర్భం జారిపోతే బయటకు వచ్చాడు కాబట్టి స్కందుడు అని పిలిచారు ఆరుగురు కృత్తికల స్థనములను ఏకాకారమునందు పానము చేసినవాడు కనుక ఆయనకు షడాననుడు అని పేరు వచ్చింది పరమశివుని తేజస్సులోంచి వచ్చిన పిల్లవాడు కనుక కుమారా అని పిలిచారు అగ్నిహోత్రుడు తనయెందు ఉంచుకుని గందయెందు ప్రవేశపెట్టిన చేత ఆ పిల్లవాణిని పావకి అని పిలిచారు ఆయన ఒకే ఒకసారి తల్లుల పాలు త్రాగి తొందరగా భక్తులను రక్షించడానికి ఒకే రోజులో యౌవనంలో ఉన్న కుమారస్వామిగా మారిపోయాడు ఉత్తరక్షణం ఆయనకు అభిషేకం చేసేద్దామని పుట్టినరోజు నాడే దేవతలందరూ ఆయనను కూర్చోబెట్టి దేవసేనాధిపతిగా అభిషేకం చేశారు సేనాని అని పేరు పొందాడు ఈయనకే బుహ అనే పేరు ఉంది పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య స్వామివారి జననము వినడం అన్నది ఆయన గూర్చి వినడం అన్నది ఎవరికో తప్ప చెల్లదు ఎవరు కార్తికేయనకు భక్తులై ఈ లోకమునందు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తున్నారో వారు ఆయుష్మంతులై పుత్రపౌత్రులను చూసి స్కందలోకమును పొందుతారు ఈ వీడియోలో తెలియచేసిన విషయాలు బాగున్నాయని అనిపిస్తే చైతన్య విజ్ఞానం ఛానెల్ కు సభ్యత్వాన్ని పొందండి లైక్ చేయండి మరియు షేర్ చేయండి జై గురుదేవ్ శుభమస్తు ప్రసాద్ భరద్వాజ